హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా చెట్లు అన్నమాట. అన్నీ అన్నీ ఒక్కొక్క చెట్టు వేసినాము. ఇదో ఇది ఫస్ట్ కనపనేది డిసెంబర్ పూల చెట్టు. ఇది వచ్చేసి కనకాంబరాలు, కొమ్మ కనకాంబరాలు అంటారు కదా, కొమ్మ కనకాంబరాలు. అది ఆ మూలకు ఉండేది డిసెంబర్ పూలు. ఇది వచ్చేసి అనప చెట్టు. ఇది మందారం చెట్టు. ఇది నిన్న సాయంత్రమే నాటినాము. ఇది కాకర చెట్టు. చూడు ఎంత బాగుందో కదా, అసలు బాగా తీగలు తీగలు పోతుంది. ఇది వచ్చేసి ఇంకా చూడు కాకర చెట్టు ఒక్కటే ఒకటి వేసినాము. ఈడ ఉండే ప్రతి ఒక్క చెట్టు మా పెద్దోడే నాటినాడు, మా పెద్ద పిల్లోడు. ఇది మాసుపత్రి. వాని చేతే ఎందుకు నాటిచ్చినానంటే మళ్ళీ చెప్తాను, మీకు ఒక చెట్టు చూపించినప్పుడైతే చెప్తాను. ఇది మనీ ప్లాంటు. ఇది కూడా ఒక్కటే. ఈడ ఉండే ప్రతి కొమ్మ ప్రతి చెట్టు మా పెద్ద పిల్లోడు నాటినదే. ఈ కనకాంబరాలు ఈ బతికినాయి కానీ ఎందుకో పెరగడంలే. ఇదే ఈ తమలపాకు చెట్టు. ఇది ఈ చెట్టు వచ్చేసి మేము పైన చేరుతానే వేసినాము. ఈ చెట్టు వేసినప్పుడు మేము టూరుకు పోయినామా, అప్పుడు మీరు తెలిసే ఉంటుంది మేము టూరుకు పోయినామని. అప్పుడు అంతా ఎండిపోయి అసలు చెట్టు అంతా చచ్చిపోయింది అని అన్నారు. అందరు పీకేయండి అన్నారు. కానీ ఈ చెట్టు బతికింది. అందుకు ఇది మా ఇది మా పెద్ద పిల్లోడే నాటినాడు ఫస్ట్గా. అందుకు ఇది ఇంకా అన్ని చెట్లు నేను వానితోనే నాటించినాను. ఆవిష ఉంటే చూడు ఎంత బాగా బతుకుతుందంటే ఇట్లాంటిదే చూడు ఎంత బాగా వచ్చిందో. అప్పుడు అందరు పీకేయండి పీకేయండి ఇంకా వేరే చెట్టు నాటుకోండి అన్నారు. కానీ అది బతికింది. ఇది సన్నజాజి చెట్టు. ఫస్ట్లో మాత్రం బాగా నాలుగైదు పూలు పూస్తున్నాయి రోజు. ఇప్పుడు ఇంకా సీజన్ అయిపోయింది, అందుకేనేమో అది పూయడం లేదు. ఇది చిన్న చెట్టు అయినా పూలు అయితే బాగా పూసింది అది. ఇది గులాబీ, తెల్ల గులాబీ. ఫస్ట్ టైం అన్నమాట మేము చెట్లు వేసి ఆ చెట్టుకు పూలు వేసి నీళ్ళు పోసి సాకి పూలు పూసింటే అసలు భలే హ్యాపీగా ఉంది. అందుకే వీడియో తీసినాము. అందరికీ ఉంటాయి చెట్లు, కాకపోతే మేము ఇరవై ఏళ్ళ తర్వాత చెట్లు వేసినాం కాబట్టి మాకు కింద ప్లేస్ లేక మేము ఎప్పుడు చెట్లు వేసుకోనే లేదు. గులాబీ చెట్టు, తెల్ల గులాబీ, అందుకే అసలు భలే హ్యాపీగా ఉంది. ఇది వచ్చేసి ఏ చెట్టు అయింది మాకే తెలియదు. ఇది కొందరైతే కరబుజ్జ చెట్టు అంటున్నారు. ఇది పడిన చెట్టు, ఇది ఇది ఆ చెట్టు. ఇది బాగా పడుడు చెట్లు బాగా పెరుగుతాయి తొందరగా అంటే ఏమనుకున్నాము. ఇదైతే బోతుంది తీగలు తీగలు. ఇది కరబుజ్జ చెట్టు కాదో కామెంట్ చేయండి, మాకైతే తెలియదు. వేరే వాళ్ళు అన్నారు కరబుజ్జ చెట్టు అని అని ఉన్నిచ్చినాము. ఎందుకైనా పీకలేక ఎందుకులే బాగుంది పచ్చగా అని.
ఇది వెయిట్ చేయాలా ఏ చెట్టు అయింది. ఇది వచ్చేసి ఇది కూడా పడిన చెట్టు. ఇది ఏ చెట్టు అయింది ఇదైతే తెలియదు. అదైతే కరబుజ్జ చెట్టు అని చెప్పినారు. ఇదైతే ఏ చెట్టు అని ఎవరు చెప్పలేదు. ఇది ఏదైందని ఎవరికి అర్థం కాలే. కొందరైతే సొర చెట్టు అంటున్నారు, కొందరు బీర చెట్టు అంటున్నారు. ఇది ఏం చెట్టు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది కూడా ఇది ఎర్ర గులాబీ. ఈ ఈ చెట్లు నాటినాక ఫస్ట్ అనమాట చెట్లకు పూలు పూయడము. ఫస్ట్ ఉన్నాయి కానీ ఎందుకో ఈ పూలు మొగ్గలు అయితేనే ఎండిపోయి రాలిపోయినాయి. ఇప్పుడు పూసినాయి. ఇంకా ఈ పూలు చూడు ఎంత బాగున్నాయో కదా, అసలు భలే పూసినాయి. ఆ చెట్టుకు మూడు పూలు, ఈ చెట్టుకు మూడు పూలు పూసినాయి. ఇది మెంతులు. మెంతులు అట్లా వేసింటే ఈ మూడు చెట్లు బతికినాయి. అట్లా నాలుగైదు వేసినాము, ఆ మూడు చెట్లు మెంతులు మెంతాకు అనమాట. అన్ని చెట్లు అన్నీ మా పెద్ద పిల్లోడే వేసింది. ఇది అలోవెరా చెప్పినా కదా. ఇంకా మా వాడ తమలపాకు చెట్టు సచ్చి బతికింది కాబట్టి వాడు వాడు నాటింటే బాగా బతికిందని ఒక సెంటిమెంట్తో అన్నీ వానితోనే నాటించినాను. ఇది టేబుల్ రోజా. ఇదైతే కనుక పూలు పూసినప్పుడు భలే అందంగా ఉంటుంది. కాకపోతే పూలు ఇది తొమ్మిదిన్నర ఆ టైంలో వస్తుంది. ఆ చెట్టు నిండా ఇది గునికి బాగా బాగుంది. పూలు పూసినప్పుడు భలే అందంగా ఉంటుంది. ఇంకా రొంచేపు ఉంటే బాగా ఇచ్చుకుంటాయి. చూడు ఈ ఈ ఈ రోంత ప్లేసులోనే ఎన్ని చెట్లు వేసినాము. అందరికీ చెట్లు ఉంటాయి. ఈ రోంత ఈ అందులో ఎన్ని చెట్లు వేసినావు అని వీడియో తీసినావు అని అనుకోవచ్చు. కాకపోతే మేము ఫస్ట్ టైం వేసినాం కాబట్టి ఎందుకో మాకు హ్యాపీగా ఉంది. ఇంకా అందుకే వీడియో తీసి పెడుతున్నాను. అందరికీ చెట్లు ఉన్నాయి. మాకు ఇరవై ఏళ్ళ నుండి మేము ఎప్పుడు వేసుకోలే కాబట్టి ఇంకా ఈరోజు ఈ పూలన్నీ తెంపి దేవుని పటాలకు పెట్టాలని అనుకున్నాను. అందుకే ఈరోజు ఆ పూలన్నీ తెంపుతున్నాను. ఆ చెట్టుకు మూడు, ఈ చెట్టుకు మూడు పూలు పూసినాయి అన్నా కదా. అందుకే ఏమనుకోవాకండి, బా నీకు చెట్లు ఉన్నాయి, నువ్వు గాంగ వీడియో తీస్తున్నావు అని అనుకుంటారు. కాకపోతే ఎందుకో నాకు తీసుకోవాలా వీడియో అని, మేము మామూలుగా ఈ వీడియో పెట్టాలని అనుకోలే, ఇది గుర్తుగా ఉంటుందిలే అని మేము పెట్టుకున్నా పెడుతున్నాను. వీడియో అంతా తీసినాడు మా వాడు. రోజు పొద్దున్నే నీళ్ళు పోయడము, వాడే వాడే చెట్లను చూసుకొని అసలు వాడు భలే సెన్సిటివ్గా సాక్కుంటున్నాడు ఈ చెట్లను. ఐదు ఒక పువ్వు అట్లే ఉండిచ్చినాను, ఐదు పూలు అయితే తెంపినాను. ఇప్పుడు ఇంకా ఈ పూలన్నీ దేవుని పటాలకు పెట్టినాను. ఏదైనా ఫస్ట్ నేను వినాయకమయ్య పటానికి పెడతాను. వినాయకమయ్య పటం తర్వాత మా కులదైవం నరసింహస్వామికి పెడతాను. మేము పటాలు కడిగినా పూలు పెట్టినా ఫస్ట్ ఆయనకే పెడతాను. వినాయకమయ్య తర్వాత నరసింహస్వామి, ఇంకా మళ్ళీ మిగతా పటాలకు వెంకటేశ్వరుని పటము, అదే అయోధ్యలో చిన్న శిల అది తెచ్చినాడు విగ్రహం అయో ఇది వెంకటేశ్వరుని పటము. ఇది అయోధ్యలో మొన్న కుంభమేళ పోయినప్పుడు మా వాడు తెచ్చినాడు. ఇది కుబేరునిది. ఈ పటం వచ్చేసి అన్నపూర్ణాదేవి పటము. ఇంకా ఫస్ట్ టైం మేము చెట్లు నాటి చెట్లను సాకి పూలు పూసినాయి కాబట్టి దేవునికి పెట్టాలని అనుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.